అది తీసుకొని ఫోటో తీసుకో. మొత్తం ఏంటి వాళ్ళతో సరే గుర్తు క్లియర్ గుర్తు. లే హీరో. ఏక్ మినిట్ అయిపోయింది.
ఇప్పుడు మీకు రెండవ గ్లాస్ ఉంది కదా, అది దగ్గర పెట్టుకోండి.
ఆచమనం చేసిన పాత్ర కాకుండా ఇంకొకటి ఉంది, అది దగ్గర పెట్టుకోండి.
రెండవ గ్లాసు దగ్గర పెట్టుకోండి. రెండవ గ్లాసు దగ్గర పెట్టుకోండి. దానిలో కొంచెం అక్షతలు వేసి ఒక తులసి దళం వేసి దమామేంజ మేచితమాహ అమృత అమృతరసాహ పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః తీసేయండి. అందులో వేసినటువంటి తులసి దళం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఓం పరమాత్రయా ధర్మావృతారణ దేవంతం మన్వస్రవంతే ఉభయతే పృథివ్యా విష్ణో దేవత్వం బ్రహ్మస్య విత్సే ఇమే దూపా శ్రవణో దియదూపా దివాసతాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః. ఏమన్నా వెలిగించారా? స్వామివారికి ధూపం చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ ధూపం దర్శయామి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అమ్మ మీరు వెళ్ళాలి ఇట్లా అట్లా వెళ్ళిందన్న కుదరదు కదా.
అది కింద పెట్టేసి హారతికి నమస్కారం చేసుకోండి. హర హర నమః పార్వతీ సుతయే నమః. అక్షతలు చేత్తో పట్టుకోండి అందరూ. దాదాదా తృణాన్ భవనస్య స్పతిం భగం సవితార్వమిమాదృశాం యమం యజ్ఞమస్య నవా బృహస్పతి అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. నీళ్లు వదిలిపెట్టిన తర్వాత మగవాళ్ళు అక్షతలు తీసుకోండి. మీ తల మీద పూజ చేసిన అక్షతలండి. దంపతులు ఉన్న వాళ్ళు మగవాళ్ళు తీసుకోండి. పూజ చేసిన అక్షతలు తీసుకుని రెండు గింజలు మీ శిరస్సు మీద వేసుకుని పక్కనున్న సిద్ధిలోనే ఉంటుంది. మన జీవితంలో మనకి ఏది కావాలన్నా అవి ఈ ఎనిమిది అష్టసిద్ధుల్లోనే ఉంటాయి తప్ప తొమ్మిదవది అనేటువంటిది ఏది ఉండదు.
కూర్చోండి రాయి మీద. అగరబత్తీలు జాగ్రత్త.
ఈ ఎనిమిది మంది కూడా అనఘాదేవి అనఘాదేవత యొక్క పుత్రులుగా ఉన్నారు. దేవిని అనఘాదేవుణ్ణి మనం ఇప్పుడు ఆరాధించబోతున్నాం.
అందున అమలక వృక్షం కింద అనఘాష్టమి వ్రతం చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని మనకి దత్త పురాణంలోనూ అక్కడ చెప్పబడి ఉంది.
జరగండి, మీద పడుతుంది.
మీ అదృష్టమో మా అదృష్టమో తెలియదు కానీ ఈవేళ అనుకోకుండా అమలక వృక్షం కూడా ఇక్కడికి వచ్చింది.
టెంపుల్లో పర్లేదు, అలా ఉండేవాడు.
సార్ అది పైగా
అలా పెట్టి
అమలక వృక్షానికి మనం పూజ చేసి స్వామివారి దగ్గర పెట్టి అమలక వృక్షం కిందే మనం ఉంటే వచ్చేది ఆనందం మాత్రమే. అది వేళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ భగవంతుణ్ణి పాదాలు వేడితే, శరణు వేడితే ఆయన ఇచ్చేటువంటి ఆనందం ఎలాంటిదంటే సచ్చిదానందము, సత్ చిత్ ఆనందము. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేటువంటి ఆనందం. ఇందాక చెప్పినట్టుగా కారు కొనుక్కుంటే కొన్నప్పుడు ఉన్న ఆనందం తర్వాత ఉండదు. ఎప్పుడో అప్పుడు ఎందుకో అందుకు దాని గురించి బాధ వస్తూనే ఉంటుంది. కానీ భగవంతుడు ఇచ్చినటువంటి ఆనందం ఎల్లప్పుడూ ఉంటుంది. మనం పోయే వరకు కూడా ఆనందం మనల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఆయన ఇవ్వగలుగుతాడు. కాబట్టి మనం కోరుకోవాల్సింది ఏంటి అంటే భగవంతుణ్ణి, స్వామి ఈ జీవితం నువ్వు ఇచ్చావు, ఎల్లప్పుడూ నీ పాద సేవలో నీకు ఏదైతే ఇబ్బంది ఉందో అది మళ్ళీ నెల అనఘాష్టమి రోజుకి తీరిపోతుంది. కాకపోతే నేను చెప్పిన పద్ధతిలో నిష్కల్మషంగా కోరికలు ఏమి కోరుకోకుండా ఆయన మీద భారం వదిలేసి ఆయన్ని ఆరాధన మాత్ర సంతుష్టుడు. దత్తాన్ని స్మరిస్తే చాలు ఆనందపడిపోయి మనకి ఏది కావాలో అవన్నీ ఇచ్చేసేటువంటి అద్భుతమైనటువంటి గురుస్వరూపము. ఇందాకనే చెప్పాను, తలరాతని కూడా మార్చి రాయిస్తాడు. ఇంతకంటే వేరే అద్భుతమైనటువంటి దేవుడు లేడు. ముక్కోటి దేవతలు ఆయన్ని పూజిస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా దత్తుణ్ణి ఆరాధిస్తారు. బ్రహ్మగారు ఒకసారి మానవుల యొక్క కలి ప్రభావం వలన, కలికాలంలో ఉండేటువంటి కలి ప్రభావం బ్రహ్మగారిని కూడా ఆవహించి ఆయన వేదాలను మర్చిపోయారు. సంధ్యావందనం చేసుకుంటూ గాయత్రి మంత్రం మర్చిపోయారు. విష్ణుమూర్తి దగ్గరికి పరిగెట్టారు. ఏమిటి స్వామి ఈ అగత్యం ఏంటి, నాకు గాయత్రి మంత్రం కూడా మర్చిపోయాను నేను, ఏంటి అంటే సహ్యాద్రి దగ్గర దత్తాత్రేయుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళు అన్నారు. సహ్యాద్రి పర్వతాలు వెళ్ళి దత్తాత్రేయుడికి శరణు వేడితే ఆయన అనఘామాతతో కలిపి మళ్ళీ ఆయనకి వేదాలని గుర్తు చేశాడు. బ్రహ్మగారికి పూజిస్తే గుడికి వెళ్ళి ఆ దేవుడు మాత్రమే వరం ఇస్తాడు. ఆ వరం కూడా మనకి ఫలిస్తుందా లేదా అన్నది దేవుడు చెప్తే, ముక్కోటి దేవతలకి ముక్కోటి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెడితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే చెప్పారు ఇందాక, ముక్కోటి దేవతలు కూడా దత్తాత్రేయుణ్ణి ఆరాధిస్తారు, ఆయన్ని పూజిస్తారు. ఎక్కడైతే ఆయన పూజ జరుగుతూ ఉంటుందో, ఏ భక్తుడైతే ఆయన్ని పూజిస్తూ ఉంటాడో అక్కడికి ముక్కోటి దేవతలు వచ్చి ఆనందించి ఆ పూజను చూసి ఎల్లప్పుడూ ఆయనకి మనం కృతజ్ఞతాపూర్వకంగానే ఉంటూ కార్యక్రమంలోకి వెళ్దాం. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అనిమాది అష్టసిద్ధుల్ని మొదట ఆవాహన చేస్తాం. మీరు కూర్చున్నారు, మీ ఎడమ చేతి వైపు పైన చివరిలో ఒక దేవత ఉంటారు. మీకు ముందున్న వాళ్ళందరికీ అది చూడొద్దు, మీకు కనపడదు. మీ ఎడమ చేతి వైపు పైన మొట్టమొదట ఒకటోది ఆ మూల ఏమంటే, రెండోది కుడి చేతి పసుపు వినాయకుడిని తీసేసుకోండి. మీరు బియ్యంలో పెట్టినట్టే తమలపాకు, దళము అంటే రెండండి. ఇక్కడ పద్మే ఆగ్నేయదలే కలసే లఘిమాఖ్య దేవతామావాహయామి స్థాపయామి. తర్వాత ఇప్పుడు పెట్టిన దానికి క్రిందనే నైరుతి మూలమే కుడి చేతి వైపు క్రిందన ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. తర్వాత నాలుగో వైపు అండి. అవధూత గురోస్వేచ్ఛ సంచారస్య అనగస్య వాయుకోణ స్థితః పుత్రః ప్రాకామ్యాఖ్యస్తనోవతో అష్టదళ పద్మే వాయువ్య పెట్టారండి. ఇప్పుడు కలిసే ఈశిత్వ దేవతామ తనగస్య అనఘస్య మహాత్మనః ఆత్మజో వామ భాగస్థో వసిత్వాఖ్యస్తనోవతో అష్టదళ పద్మే దేవస్య వామ భాగస్థదలే కలసే వసిత్వ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఏమండి, ఇప్పుడు మీరు కూర్చున్న వైపు మధ్యలో అండి, మీరు కూర్చున్న వైపు మధ్యలో పెట్టుకోండి. రెండు తాంబూలాలు అటు ఇటు ఉన్నాయి, ఇప్పుడు మధ్యలో రావాలండి. కామావసాయ తాభిక్య అనగస్య అంగవృక్షవత్ దేవస్య పశ్చాత్ భాగస్థదలే కలసే కామావసాయితాఖ్య దేవతామావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఆ చివరిది కొంచెం కిందకి జరుపుకోండి. మీరు ఆ చివరిది కిందకి జరపండి, దాన్ని కిందకి జరుపుకోండి కొంచెం. అది ఉన్నాయి కదండి. మీరు అభిషేకం చేసేటప్పుడు ఆ పాలు అవి అన్ని బియ్యంలో పడుతుంది. ఇలా ఇలా చక్కగా భక్తితోటి ఎలా చెయ్యాలి అంటే, స్వామివారు వచ్చి అక్కడ కూర్చున్నారు. ఆయన శన్నాదేవి అభిషేకంతో కానీ ఆకుతో కానీ పోస్తూ ఉండండి. ఓం ఆప్యాయస్వ సమేత దేవ సదస్వ మనుష్యం భావాజ సతంగతే సత్య భయాగం సంయంతవాజ సంప్రదిష్వ తదిగ్రావసి దేవవ స్వితోత్పనాదచ్యుద్రేణ పవిత్రేణ సోసూర్యస్య రశ్మిభిః పవిత్రః మదనో మదవ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మదనో మదవ్యేన పరమే.
అమ్మవారి కలశం దగ్గర రెండు తమలపాకులు మంచివి చూసి వేసుకోండి.
అమ్మవారికి అష్టోత్తరం చదువుతారు. చదివినప్పుడు పుష్పం తీసుకుని ఆ తమలపాకు మీద కలస దగ్గరగా పెట్టుకోవాలండి. తమలపాకు ఎక్కడ దూరంగా వేయడం కాదు. అమ్మవారి పాప
కుటుంబిన్యై నమః. ఓం సిద్ధసేవ్యపదే నమః. ఓం ఆత్రేయ గృహదీపాయై నమః. ఓం వినీతాయై నమః. ఓం అనసూయా ప్రీతిదాయై నమః. ఓం మనోజ్ఞాయై నమః. ఓం యోగ యోగశక్తి స్వరూపిణ్యై నమః. ఓం యోగాతీత హృదే నమః. ఓం చిత్రాసనోపవిష్టాయై నమః. ఓం పద్మాసనయుజే నమః. ఓం రత్నాంగుళీయకలసత్పాదాంగుళ్యై నమః. ఓం పద్మగర్భోపమానాంగ్రితలాయై నమః. ఓం శుచివల్కలధారిణ్యై నమః. ఓం కాంచీరామయుజే నమః. ఓం గలే మాంగళ్యసూత్రాయై నమః. ఓం గ్రైవేయాళిధృతే నమః. ఓం కొణత్కంకణయుక్తాయ నమః. ఓం పుష్పాలంకృతయే నమః. ఓం అభీతిముద్రహస్తాయై నమః. ఓం లీలాంబోజధీతే నమః. ఓం తాటంకయుగదీప ఓం ధ్యానస్థిరాక్షై నమః.
పరివృత అనగా దేవి సమేత అనగా స్వామినే నమః. దీపానికి ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. అగరబత్తీలు అలాగే ఏ వరుసగా వరుస అలా చివరికి పంపించేయండి. సాక్షాత్ దీపం దర్శయాసం అని చెప్పి శుద్ధ ఆచమనీయం అంటే మంచినీళ్ళు కొంచెం ఇవ్వడం తాగడానికి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్నటువంటి అరటి పళ్ళలో రెండు అరటి పళ్ళు ఎదురుగుండా పెట్టుకోండి. దేవుడు మందిరంలోనే పెట్టేయకూడదు. మీరు చక్కగా ఒక పళ్ళెం అరటి పళ్ళు అవి అన్నీ అయిపోయాయి కదా, ఆ ఖాళీ చేసి ఆ
శ్రీధరాం శ్రీశం ధామధరం పద్మామ సంకర్షణ లక్ష్యం నారసింహ నమస్కారం జనదాం చంద్ర నమః. హరే నమః. శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచైత బ్రహ్మాండకర్త నామకర్మ సమారభే పురంబకేశ్వరే సస్యాం బ్రహ్మణం కురు సర్వదేవ శంకరం. మమ ఓం దీపాంశతి పరబ్రహ్మ దీపాంశతి జనార్దన దీపో మేహతి పాపం దీపా నమస్తే. ఓం భూమో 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 భగవత్ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. ఓం ఆపోజత్ర బ్రహ్మ భూభూ సర్వమూర్తి సంస్థితి శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీతిరం శుభజనమర్త శ్రీమాష్ణార్జ ప్రవర్తమానస్య అధిబ్రహ్మణ దేవరాత శ్వేతవరగం అస్మితాత్మాచార్యమానస్య శ్రీమాన్ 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 శ్రీమద్మల్గోత్రస్య గోపినామయస్య సకుటుంబస్య శ్రీమాన్ శ్రీం
కార్లో కూర్చుంటుంది.
ద్వైనలగ
శ్రీమాన్ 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 శ్రీమద్మల్గోత్రస్య గోపినామయస్య సకుటుంబస్య శ్రీమాన్ శ్రీం
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధ్యానం ధ్యానం సర్వవిఘ్ననివారణం సమర్పయామి. ఇదం ప్రతిదాం ఘనం సమర్పయామి. పుష్పం సమర్పయామి. వాయుదర్పణం.
శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యే సత్కృతాయాస్తు మంగళం. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. ఉద్దరణతో నీళ్లు చూపించే గ్లాసులో వదిలిపెట్టేయండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త భారతి ఓ వాలీత హరలి భవ చింతా జయ దేవ జయ దత్త అభాగ్యాసి కంచన కాలే హి మాతా వారాహి పరతాలి తీతే కైచా హేతా జన్మ మరణాచా పురలాసే అంతా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ.